హాయ్ ఫ్రెండ్స్, మా రాయలసీమ అరటిపళ్ళు చూపిస్తాను రండి. నేను రాయలసీమకు పొద్దున్నే వచ్చాను అనమాట, గోదావరి జిల్లా నుంచి. గోదావరి జిల్లాలో అరటిపళ్ళు ఎలా ఉంటాయి, మన రాయలసీమలో అరటిపళ్ళు ఎలా ఉంటాయి చూడండి. దీనికి మాత్రం పెట్టుబడి చాలా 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 పెట్టాలి ఫ్రెండ్స్. ఒకవేళ వచ్చిందంటే రైతు బతికినట్టే, రాలేదనుకో చాలా నష్టము. ప్లీజ్ చూ చూడబోయే ముందు ఒక్క లైక్, సబ్స్క్రైబ్ నా కోసం, ఈ రైతు కోసం. చూశారు కదా, ఇదంతా మొత్తం ఒక ఐదు ఎకరాల్లో వేశారనమాట. భారీగా భారీగా అంటే అతి భారీగా వేశారు. దీనికి పెట్టుబడి అనేది దగ్గర దగ్గర ఐదారు లక్షలు అవుతుంది ఇది వేయాలంటే. ఈ కాపు అనేది మంచిగా వచ్చింది. దీనికి మెడిసిన్స్, దీనికి పెట్టుబడి మొత్తం పది లక్షలు దాటుతాయి ఫ్రెండ్స్. ఇగో చూసారా, గొలలు కూడా బాగానే వచ్చినాయి. ఏ టైప్ అంటే కొద్దిగా ఇప్పుడిప్పుడే గొలలు వేస్తున్నాయి అనమాట. చూస్తున్నారు కదా, ఈ టైప్లో ఉంటాయి గొల్లలు. ఇది కాపుకు వచ్చినప్పుడు రేటు ఉంటే పర్వాలేదు, రైతు గట్టెక్కుతాడు. కానీ రేట్ లేకపోతే చాలా మునిగిపోయినట్టే ఫ్రెండ్స్ ఈ రైతు. ఇదంతా అదే ఐదు ఎకరాల్లో వేసాడనమాట. మంచి కాపు అయితే ఇదిగో మంచి కాయ అయితే కాస్తుంది. మరి ఈయన అదృష్టం ఎలా ఉంటుందో తెలీదు. ఇది మాత్రం ఒక డజన్ వచ్చేసి ఒక యాభై రూపాయలు అరవై రూపాయలే. మన గోదావరి జిల్లాలో మామూలుగా నూట ఇరవై వంద అలా ఉంటుంది. ఇదంతా అదే ఫ్రెండ్స్, మొత్తం వేసారన్నమాట. కాపుకైతే వచ్చింది. మరి ఈయన అదృష్టం ఎలా ఉంటుందో చెప్పలేం. Please like and subscribe. చాలా భారీగా వేశారనమాట. ఈ రైతు గట్టెక్కాలంటే ఈ కాపుకి వచ్చినప్పుడు మాత్రం రేటు ఉండాలి. రేట్ లేకపోతే ఏమీ చేయలేడు ఫ్రెండ్స్, చాలా మునిగిపోతాడు. ఇవి పైకి అనేది పోతాయి అన్నమాట, పైకి రాష్ట్రాలకు పోతాయి. మన రాష్ట్రంలో అంతగా అమ్మరనమాట, ఇది రేటు ఉండవని. పై రాష్ట్రాలకి అలా వెళ్ళిపోతాయి అన్నమాట. కేరళ అంట, మహారాష్ట్ర అంట, బీహార్ అంట, ఆ టైప్లో వెళ్తుంది. మా రాయలసీమ అంతా ఇదే వ్యాపారం ఫ్రెండ్స్, ఇది తప్ప ఏమీ వేయరు. మామూలుగా ఎక్కువ సంపాదించాలంటే అరటి అరటిపళ్ళ తోటే మ్యాక్సిమం. మా డబ్బున్న రైతులు ఐదు లక్షలు పెట్టుబడి అంటే ఇంకా ఏ రేంజ్లో ఉంటుందో తెలుసు కదా ఫ్రెండ్స్. వస్తే వస్తుంది, లేకపోతే మునిగితే మునుగుతుంది, ఆ టైప్లో ఉంటుంది అన్నమాట. చాలా మొత్తం ఈ కడ నుంచి ఆ కడ దాకా భారీగా వేశారు. పెద్ద పెద్ద ఒక చెట్టుకి మామూలుగా నా అంత గొలలు ఉన్నాయన్నమాట. చివరి దాకా ఉంటే ఈ రైతు గట్టెక్కినట్టే. Like and subscribe please. Rayalaseema అరటిపళ్ళకి మన గోదావరి అరటిపళ్ళకి తేడా ఇదే. ఈయన రైతు చాలా చాలా కష్టపడి అప్పు చేసి మరి వేసాడు, పొలం సొంతమే. ఓకేనా ఫ్రెండ్స్, మీరు లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసి కొంచెం సపోర్ట్ చేస్తే ఈ రైతుకి, ఇలాంటి రైతులు చాలా ఉన్నారు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.